హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. AP TET result, AP TET ఫలితాలు ఎప్పుడు? DSC అభ్యర్థుల్లో అయోమయం. ఈనాడు. ఏపీలో ఉపాధ్యాయ అర్హత పరీక్ష ap tet 2024 రాసి ఫలితాల కోసం అభ్యర్థులతో పాటు DSC అభ్యర్థుల్లో అయోమయం అయితే నెలకొంది. గత ఫిబ్రవరిలో టెట్ ప్రకటన వెలువడడంతో పాటు ఆన్లైన్ దరఖాస్తులు స్వీకరించారు. ఫిబ్రవరి 27 నుంచి మార్చి 9 వరకు పరీక్షలు అయితే పూర్తవగా షెడ్యూల్ ప్రకారం మార్చి 14 ఫలితాలు అయితే ప్రకటించాల్సి ఉంది. సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో కోడ్ కారణంగా ఫలితాలు వెల్లడికి బ్రేక్ అయితే పడింది. 16,347 పోస్టులతో DSC ప్రకటన. ఇక ఎన్నికల ఫలితాలు వెలువడిన కొత్త ప్రభుత్వం కొలువుదీరిన అనంతరం mega dsc ఫైలుపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మొదటగా సంతకం చేశారు. మొత్తం 16,347 పోస్టులతో DSC notification త్వరలో విడుదల కానుంది. నియామక ప్రక్రియ ఏడాది డిసెంబర్ నాటికి పూర్తి చేయాలని ముఖ్యమంత్రి ఆదేశించారు. ఈ నేపథ్యంలో ఉపాధ్యాయ ఉద్యోగ సాధనకు అభ్యర్థులు సన్నద్ధమవుతున్నారు. ఇదే సమయంలో టెట్ రాసిన అభ్యర్థులు ఫలితాలకు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. టెట్ ఫలితాలు విడుదలైతేనే DSCకి దరఖాస్తు అభ్యర్థులు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. టెట్ ఫలితాలు విడుదలైతేనే DSCకి దరఖాస్తు చేసుకునే అవకాశం ఉంటుంది. టెట్ అర్హత సాధిస్తే ఉపాధ్యాయ నియామక పరీక్షల్లో 20% వెయిటేజీ అయితే ఉంటుంది. ఫలితాల విడుదల తేదీ DSC విధి విధానాలపై ప్రకటన చేయాలి అని అభ్యర్థులు అయితే కోరుతున్నారు. ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన టెట్ రాసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారైతే ఫలితాలు ఎప్పుడా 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 అని ఎదురు చూస్తూ ఉన్నారు. DSC అభ్యర్థులు అయితే అయోమయం అయితే నెలకొని ఉంది. ఈ విధంగా మరి mega dsc అయితే ప్రకటించారు. ఫ్రెండ్స్, మన ఛానల్ అయితే మీరు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఫ్రెండ్స్, ఉద్యోగాలకు సంబంధించినటువంటి ప్రతి నోటిఫికేషన్ నేనైతే మీకు అందించడానికి సిద్ధంగా ఉన్నాను. మీరైతే చేయవలసింది ఏమీ లేదు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అనేక మందికి షేర్ చేయండి. Thank you.